మేము చేయబోయే కృత్యం రసాయన చర్యలో క్రియజనకాల క్రియజన్యాల భా భారాలలో మార్పులను గమనించుట. దీని కొరకు లెడ్ నైట్రేట్, పొటాషియం అయోడైడ్, ఒక శాంకవ కుప్పె, బీకరు, పరీక్ష నాళిక, స్టాండ్, స్ప్రింగ్ త్రాసును తీసుకున్నాను.
మొదటగా ఒక శాంకవ కుప్పెలో లెడ్ నైట్రేట్ ద్రావణాన్ని తయారు చేసుకున్నాను. ఒక బీకర్లో పొటాషియం అయోడైడ్ ద్రావణాన్ని తయారు చేసుకున్నాను.
పొటాషియం అయోడైడ్ ద్రావణాన్ని పరీక్ష నాళికలోకి మారుస్తున్నాను. శాంకవ కుప్పెలో పరీక్ష నాళికను వేలాడదీసి రబ్బరు బిళ్ళతో బిగిస్తున్నాను.
కుప్పె భారాన్ని స్ప్రింగ్ త్రాసుతో తూచుతున్నాను. స్ప్రింగ్ త్రాసు రెండు వందల నలభై గ్రాముల భారాన్ని సూచిస్తుంది.
ఈ రెండు ద్రావణాలను కలుపుతున్నాను. తిరిగి స్ప్రింగ్ త్రాసుతో కుప్పె భారాల్ని లెక్కిస్తున్నాను. ఇప్పుడు కూడా రెండు వందల నలభై గ్రామ గ్రాముల భారాన్ని సూచిస్తుంది. చర్యకు ముందు తర్వాత భారాల్లో ఏ మార్పు జరగలేదు కాబట్టి రసాయన చర్యలో ద్రవ్యరాశి సృష్టించబడడం కానీ నాశమవడం కానీ జరగలేదనే విషయాన్ని నిర్ధారించవచ్చు.